తాగునీరు సాగునీరు అందించిన చెరువులు అక్రమార్కుల కబంధ హస్తాల్లో చిక్కుకుని విలవిల్లాడుతున్నాయి. గతంలో ఎంతో వైభవంగా వెలిగిన ఈ చెరువులు ఇప్పుడు రోజు రోజుకు కుచించుకుపోతున్నాయి. అందులో ఉమ్మడి కృష్ణా జిల్లా Kondapallyలోని ఆక్వా చెరువు ఒకటి. ఈ చెరువు దాదాపు 112 ఎకరాల విస్తీర్ణం, 200 ఎకరాలకు సాగునీరు అందిస్తుంది. అందులోని 2 ఎకరాలను 1998లో ఒక సంస్థ kabza చేసింది. దాదాపు 12 ఎకరాలను ఒక మరో వ్యక్తి ఆక్రమించారు. ప్రస్తుతం 98 ఎకరాలు మాత్రమే మిగిలింది. అధికారుల అలసత్వంతో చెరువు ఆక్రమణకు గురవుతుంది. ఇప్పటికైనా ఈ చెరువును అధికారులు పరిరక్షించాలని అవసరం ఉందని స్థానికులు కోరుతున్నారు. Kondapallyలోని ఆక్వా చెరువుకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు. హరికృష్ణ, చెప్పండి, ఆక్వా చెరువుకు సంబంధించి ఆక్రమణలు జరిగినట్టు కూడా తెలుస్తుంది. అయితే అధికారులు ఎందుకు స్పందించడం లేదు?
నమస్తే సార్, ఎన్టీఆర్ జిల్లా Kondapally సార్. మనం ఇప్పుడు ఆక్వా చెరువు దగ్గర ఉన్నాం సార్. ఈ ఆక్వా చెరువు అనేది గతంలో పెద్ద చెరువు సార్, 110 ఎకరాల్లో ఉంది. ఆటోమేటిక్గా ఇది కొంతమంది kabza చేసి దీన్ని అన్యాక్రాంతం చేశారు. ఇప్పుడు కనీసం చెరువు అనేది దాఖలాలు కూడా ఎక్కడా కనిపించే ఒక కట్ట కూడా, అది కూడా ఒక 3 మీటర్లు 4 మీటర్లే కనిపిస్తుంది సార్ బయటికి. ఆ చెరువు చూద్దామన్నా కూడా కంటికి కనిపిస్తున్న పరిస్థితి సార్. ఇప్పుడు మన దగ్గర రైతు సంఘ నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడి తెలుసు.
నా పేరు పివి ఆంజనేయులు, రైతు సంఘం జిల్లా కార్యదర్శి. ఈరోజు ఆక్వాని చెరువు 112 ఎకరాలు గతంలో ఉండేది. 112 ఎకరాలను ఆక్రమించారు. ఎవరు అధికారంలోకి వస్తే అధికార పార్టీ నాయకులు ఆక్రమిస్తున్నారు. శాశ్వత భవనాలు కట్టారు. అనేక సందర్భాల్లో కాలనీలు కేటాయించారు, పందుల పెంపకాన్ని కేటాయించారు. చార్మినార్ కంపెనీ 6 ఎకరాలు ఆక్రమణ చేసింది, ల్యాంకో కంపెనీ ఆక్రమణ చేసింది. అందుకోసం ఇటువంటి ఆక్రమణ చేయటం వల్లనే ఈరోజు ఇక్కడ నీరు లేక కట్టలు తెగిపోయి కిందకి వెళ్ళిపోతున్నాయి. ఈ ఆక్వాని చెరువు అనేటటువంటిది పైనుంచి వచ్చేటటువంటి వరదను నిలుపుదల చేస్తే బుడమేరుకి ఎక్కువ వరద రాకుండా ఈ ఆక్వాని చెరువులో నీరు నిల్వ ఉండేది. Kondapally గ్రామాలకి, ఈ పక్కన ఉన్నటువంటి కట్టుబడి పొలానికి నీరు సమృద్ధిగా ఉండేది, నీరు నిల్వ ఉండేది. అందుకోసం ఆక్రమణ వచ్చినటువంటి నీరంతా కూడా కట్టదెగిపోయి కిందకి వెళ్ళిపోయింది. అందుకోసం ఈరోజు బుడమేరు 1952-56లో బుడమేరు కట్ట రెగ్యులేటరీ ఏర్పాటు చేయటం ఆనాడు ఎంపీగా ఉండేటువంటి అల్లూరు సత్యనారాయణరాజు గారు ఆయన శంకుస్థాపన చేసి 60కి వచ్చేసరికి పూర్తయింది. అప్పుడు మిత్రా కమిషన్ వేశారు. మిత్రా కమిషన్ రిపోర్టు ఆనాడు 15 కోట్ల రూపాయలు కొల్లేరు నగరంలో ఈ బుడమేరుని తీసుకెళ్లి కలిపితే 15 కోట్ల రూపాయలు ఖర్చు అవుద్ది అనేటటువంటిది అంచనా వేశారు. ఆ తర్వాత మిత్రా కమిటీ వేశారు, ఆ తర్వాత ముర్రా కమిటీ వేశారు, ఆ తర్వాత శ్రీరామకృష్ణయ్య కమిటీ వేశారు. శ్రీరామకృష్ణయ్య కమిటీలో చివరగా 76 కోట్ల రూపాయలు ఖర్చు అయిద్దని చెప్పారు. ముర్రా కమిటీలో 50 కోట్ల రూపాయలు ఖర్చు అయిద్దని చెప్పారు. అయినా ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు తప్ప బుడమేరు సమస్య పరిష్కారం లేదు. ఈరోజు బుడమేరు ముంపు కారణాలు ప్రభుత్వాలే. ఈరోజు బుడమేరు కారణం సుమారు 4 టీఎంసీల నీరు 16 చెరువులు పైన తెగి 55,000 క్యూసెక్కులు నీరు రావటం వల్ల బుడమేరు 3 చోట్ల తెగిపోయింది. లాకుల నుంచి నీరు వెళ్ళి ఈరోజు విజయవాడ నగరాన్ని 2,70,000 కుటుంబాలని ముంపు గురి కావటానికి కారణం ప్రభుత్వాలే. అందుకోసం ఇప్పటికైనా ప్రభుత్వం శాశ్వతంగా పరిష్కారం చేయాలి. ఇప్పటికైనా బుడమేరుకి పైన మూడు ప్రాంతాల్లో ఆనల కట్టలు కట్టి అక్కడ రిజర్వాయర్లు చేస్తే బుడమేరు ఉధృతి తగ్గిద్ది, విజయవాడ నగర ప్రజలు సుఖశాంతులతో ఉంటారు. 2005లో వచ్చినటువంటి వరదలు కానీ, 2009లో వచ్చిన వరదలు కానీ, 66లో వచ్చిన వరదలు కానీ, 77లో వచ్చినటువంటి వరదలు కానీ బెజవాడకి ఇటు ఇంత ఉప్పెన రాలా. ఇప్పుడే 50 మంది చనిపోవడం జరిగింది. 2,80,000 కుటుంబాలు ఈరోజు నీళ్లల్లో మునిగిపోయి అనేక మంది ఇది ఈరోజు మొత్తం కూడా పశువులు, గొర్రెలు, మేకలు చనిపోయినటువంటి పద్ధతి ఉంది. అందుకోసం వీటన్నిటికీ ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి. మీరు ఇచ్చేటటువంటి 25,000 కాదు, కనీసం కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇస్తే ఏమన్నా కుటుంబంలో పోషకంగా ఉంటారు. అందుకోసం ఇప్పటికైనా ప్రభుత్వం బుడమేరుని శాశ్వత పరిష్కారం చేయాలంటే పైన ఉన్నటువంటి శాశ్వతంగా 3-3 టీఎంసీలు పట్టేటటువంటి రిజర్వాయర్లను ఏర్పాటు చేస్తే తప్ప మరో మార్గం లేదు. ఈరోజు చెరువులు తెగిపోవడానికి కారణాలు నీరు చెట్టు అనే పేరుతోని ఆనాడు అధికార పార్టీలు ఇప్పుడు అప్పుడు ఎప్పుడైనా ఇటుక బట్టీలకి మట్టి తోలి ఆ రకంగా బలహీనపరిచి ఆ చెరువులు నీరు నిలవకపోవడం వల్ల చెరువు కట్టల దిగి నీరు వచ్చింది. అందుకోసం ఇప్పుడు శాశ్వత పరిష్కారం చేయాలనేటటువంటిది ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏఐకేఎస్ విజ్ఞప్తి చేస్తుంది.
ఇప్పుడు మనతో ఇంకోళ్ళు మాట్లాడుకుని బురు శివ గారని ఉన్నారు సార్, మాట్లాడదాం.
నమస్కారం అండి. నా పేరు ఊర్సు శివ. నేను మైలవరం నియోజకవర్గం టీఎన్టీయూసీ అధ్యక్షుడిని. ఈ రోజున బుడమేరుకి వరదలు వచ్చినటువంటి సందర్భంలో రాష్ట్రం మొత్తం మీద కూడా అతాకుతలమైనటువంటి పరిస్థితి, కనీ విని అనే రీతిలో వర్షం పెద్ద ఎత్తున వర్షం కూడా నమోదైనటువంటి పరిస్థితి మనం చూసాం. మన ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే మన వత్సవాయిలో చూసుకుంటే 32.3 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇట్లా దాదాపు 14 మండలాల్లో కూడా అత్యధిక వర్షపాతం నమోదవటం మూలన, ఎక్కడ లేనటువంటి వర్షపాతం రావటం వలన, మనం ఎన్నడూ చూడనటువంటి వర్షం అనేది ఈ ప్రాంతంలో కురవటం వలన ఇక్కడ ఉన్నటువంటి వాగులు వంకలు మొత్తం అంతా కూడా ఒకేసారి ఉధృతంగా ప్రవహించడం వలన బుడమేరుకి ఆ వరద రావడం అనేది జరిగింది. అసలు ఈ బుడమేరు వృత్తాంతం ఏంటంటే, ఏకొండూరు మండలంలో ఉన్నటువంటి జమ్ముల ఓలు అనే పర్వత ప్రాంతం నుంచి ప్రారంభమయ్యి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రెడ్డిగూడెంలో ఉన్నటువంటి కోతుల వాగులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మైలవరంలో ఉన్నటువంటి ఎర్ర చెరువులు కానీ, ఇట్లాంటి అన్ని చెరువులు అన్నింటిని కూడా కలుపుకొని, వాగులన్నింటిని కూడా కలుపుకొని జీకొండూరు మండలంలో ఉన్నటువంటి మన ఇచ్చిముత్యాలంపాడు అవతల ఉన్నటువంటి భీమవరపాడు దగ్గర బుడమేరుగా అవతరించింది ఇది. అక్కడి నుంచి ప్రారంభమయ్యి బుడమేరు అనేది వాగులు వంకలు తిరుక్కుంటా తిరుక్కుంటా ఇక్కడికి వచ్చి మన వెలగలేరు దగ్గరకు వచ్చేటప్పటికి అక్కడ హెడ్ రెగ్యులేటర్ అనేది ఆనాడు నిర్మించడం జరిగింది 1960లో. ఆ హెడ్ రెగ్యులేటర్ దగ్గరకు వచ్చేటప్పటికి జీకొండూరు పైన ఉన్నటువంటి వాగులు గంగినేని ఏదైతే ఉందో అడవులో కురిసినటువంటి వర్షం కూడా మొత్తం అంత పులివాగు అనేది జీకొండూరు మండలంలో గంగినేని దగ్గర నుంచి ప్రారంభమయ్యి అట్లా జీకొండూరు దగ్గర ఉన్నటువంటి గడ్డమడుగు లోయి వాగులో నుంచి కానీ, అట్లాగే మునగపాడు దగ్గర ఉన్నటువంటి భీమల వాగు కానీ, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి మన గడ్డమడుగు లోయలో నుంచి వచ్చినటువంటి తొమ్మండ్ర వాగు, ఇటు మన కట్టుబడిపాలెం వచ్చి వచ్చినటువంటి తొమ్మండ్ర వాగు, ఇవన్నీ కూడా ఏంటంటే హెడ్ రెగ్యులేటర్ దగ్గర కలిసేటటువంటి పరిస్థితి. ఈ వాగులు వంకలు కరవటం వలన పులివాగు అనేది జీకొండూరులో ఎగువ భాగాన డొల్లింత వాగు అనేది ఒకటి ఉంది, అది కూడా అడవుల్లో నుంచి పెద్ద ఎత్తున పొర్లుకుంటూ వస్తూ ఉంటది. ఇలాంటి ప్రమాదకరమైనటువంటి పులివాగు కూడా ఏంటంటే చాలా తీవ్రమైనటువంటి వాతావరణంతో ఆ వర్షంలో పెద్ద ఎత్తున వర్షం రావడం జరిగింది. ఆ వరదల వల్ల.
Right, thank you Harikishan.